Right, big breaking చూస్తున్నాం. విమాన ఛార్జీలపై లిమిటెడ్ విధించింది కేంద్రం. ఎడాపెడా రేట్లు పెంచి జనాన్ని పీల్చేస్తున్నటువంటి సంస్థలను కంట్రోల్ చేయడానికి రంగంలోకి దిగింది. ఢిల్లీ నుండి హైదరాబాద్ టికెట్స్ కోసం 70,000కు పైగా వసూలు చేశాయి ఎయిర్లైన్స్ సంస్థలు. ఇక వరుసగా 3-4 రోజుల పాటు ఫ్లైట్స్ రద్దు, ఆకాశాన్ని అంటినటువంటి ఎయిర్ ఫేర్తో జనం చాలా కష్టాలు పడ్డారు. కాస్త ఆలస్యంగా రంగంలోకి దిగిన పౌర విమానయాన మంత్రిత్వ శాఖ పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగా ఎయిర్లైన్స్ ఇష్టం వచ్చినట్టుగా రేట్లు పెంచకుండా అప్పర్ లిమిట్ విధించింది. కేంద్రం విధించినటువంటి నిబంధనల ప్రకారం 500 కిలోమీటర్ల లోపు దూరానికి టికెట్ ధర 7,500 మించకూడదు. ఇక 500 నుండి 1000 కిలోమీటర్ల దూరానికి 12,500 రూపాయలు దాటి వసూళ్లు చేయకూడదు. అదేవిధంగా 1000 నుండి 1500 కిలోమీటర్ల దూరానికి 15,000 లేదా 11,500 కిలోమీటర్ల పైబడినటువంటి దూరానికి 18,000 రూపాయలు ఉండాలి. అయితే అప్పర్ లిమిట్ విధించింది కేంద్రం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరోవైపు ఇండిగో క్యాన్సిల్ అయినటువంటి టికెట్లపై రేపు రాత్రి 8 గంటల లోపు రీఫండ్ చేయాలని కేంద్రం ఆదేశించింది. దీనిపై ఇండిగోకు కేంద్రం సమన్లు జారీ చేసింది. దీనిపై ఇండిగో కాసేపట్లో కీలక సమావేశాన్ని నిర్వహించనుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, చెప్పండి, కేంద్రం ఎంటర్ అయింది, దీనికి సంబంధించి కూడా విమానయాన సంస్థలు ఏమంటున్నాయి, అసలు ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
యా సాయి, దాదాపు మనకు ఏదైతే ఇక్కడ డీజీసీఏ అంటే మనకు దాదాపు 5 రోజుల నుంచి కూడా ఇండిగో విమానానికి సంబంధించినటువంటి ప్రయాణికుల ఇక్కట్లు దేశవ్యాప్తంగా అనుకోవచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఏదైతే విమానాల రద్దుతో ఒక్కసారిగా కూడా 5 రోజుల నుంచి కూడా అటు ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నటువంటిది. దాదాపు దీనికి సంబంధించినటువంటిది కూడా సోషల్ మీడియా వేదికగా కూడా పోస్టులతోటి తర్వాత జరుగుతున్నటువంటి ప్రయాణికుల మెసేజ్లతో కూడా ఒక్కసారి కూడా ఇక్కడ ఉక్కిరిబిక్కిరి అయినటువంటిది ఏదైతే సంస్థ అనుకోవచ్చు, ఇండిగో సంస్థ. అయితే ముఖ్యంగా దీనిపై స్పందిస్తూ దాదాపు 4 రోజుల నుంచి కూడా పలు దఫాలుగా ఇప్పటి వరకు కూడా దాదాపు 4000 సంబంధించినటువంటి విమానాలు కూడా రద్దు కావడము, దాదాపు ఈ రోజు ఏదైతే అంటే నిన్నటి వరకు కూడా ఒక్కసారిగా కూడా అటు విమాన డీజీసీఏ చేసినటువంటి ప్రకటనతో ఒక్కసారిగా కూడా దీనికి సంబంధించినటువంటిది కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది అన్నటువంటి ముందస్తు సమాచారంతో ఒక్కసారిగా దీనికి సంబంధించినటువంటి ఇటు ఉద్యోగులు అనుకోవచ్చు, ఇంతకుముందు వారు ఏ విధైతే వారాంతపు సెలవుల్లో వెళ్ళినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఈరోజు చాలా బిగ్ బ్రేకింగ్ అని చెప్పవచ్చు. దాదాపు ఇండిగో సంక్షోభంతో దాదాపు ఎయిర్లైన్స్ కంతా కూడా విమానయాన శాఖ కొన్ని కీలకమైనటువంటి ఉత్తర్వులు జారీ చేసింది. ఏదైతే అంటే ఈరోజు రేట్స్ ఏదైతే మనకు కంట్రోల్ చేయడం కొరకు చేసినటువంటి ప్రయత్నంలో దాదాపు మనకు కరోనా టైంలో కూడా ఇలాగే రేట్స్ ఒక్కసారిగా కూడా పెంచినటువంటి సందర్భం, అప్పుడు కూడా ఇక్కడ డీజీసీఏ జోక్యం చేసుకొని వెంటనే ఎయిర్లైన్స్ కన్నిటిని కూడా రేట్స్ని కూడా కంట్రోల్ చేసినటువంటి పరిస్థితి అప్పుడున్నది. కానీ మరొకసారి ఈరోజు అంటే ఏదైతే ఉత్తర్వులు జారీ చేసినటువంటి దాంట్లో కూడా దాదాపు లిమిటెడ్గా అంటే ఎన్ని కిలోమీటర్లకు ఎంత రేటు ఉండాలి అన్నటువంటిది మాత్రం చాలా కీలకమైనటువంటి ఉత్తర్వులు జారీ చేసింది. ఒకవైపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆకస్మికంగా రేట్లు మీరు పెంచారంటే దీనికి ఖచ్చితమైనటువంటి కఠినమైనటువంటి నిర్ణయాలు ఉంటాయి అంటూ కూడా హెచ్చరిస్తూ దీనిని ఎప్పుడు కూడా ఫాలోఅప్ అంటే ఆన్లైన్లో ఎప్పుడు కూడా ఫాలోఅప్ చేస్తూ ఉంటామంటూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. దాదాపు మనకు 500 కిలోమీటర్లకు 7,500, దాదాపు మనకు 500 నుంచి 1000 వరకు 12,000 రూపాయల ఏదైతే టికెట్ ధర ఉండే విధంగా ఈ విధంగా అంటే డిస్టెన్స్ని బట్టి రేటును పెంచినటువంటి సందర్భము ఇది ఒక కరోనా సమయంలో చేశారు. మరి సెకండ్ టైం మనకు ఇప్పుడు ఈ విధంగా ధరల రేట్స్కి సంబంధించినటువంటిది ఏదైతే ఎయిర్లైన్స్ గంట గంటకు నిమిష నిమిషానికి కూడా పెంచుతున్నటువంటి రేట్లను కంట్రోల్ చేయడము, తర్వాత దీనివల్ల ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నటువంటి వాటికి ఇంతకుముందు ఏదైతే టికెట్స్ బుక్ చేసుకున్నటువంటి వాళ్లకు రిఫండ్ ఇచ్చే విధంగా కూడా రేపు రాత్రి 8 గంటల వరకు కూడా ఇండిగో ఎయిర్లైన్స్కి ఒక టైం లిమిట్ అన్నది కూడా పెట్టింది. ఖచ్చితంగా రేపు రాత్రి లోపల ఎవరైతే ఇంతకుముందు టికెట్స్ బుక్ చేసుకున్నారో వాటిని రిఫండ్ ఇచ్చే విధంగా అనుకోవాలి. తర్వాత మరి వారు ఏదైనా రీబుక్ చేసుకున్నప్పుడు దాన్ని క్యాన్సిల్ చేయకుండా వారికి కరెక్ట్గా ఆ సర్వీస్ అందచేయాలి అంటూ కూడా ఉత్తర్వులు జారీ చేసినటువంటిది. రేపు 8 గంటల వరకు ఖచ్చితంగా ఇండిగో దీనిపై నిర్ణయం తీసుకోవాలి. ఎవరైతే అంటే ఇండిగో సర్వీస్కి సంబంధించినటువంటి ఫ్లైట్ బుకింగ్ సమయంలో వారి లగేజ్ కూడా చాలా మిస్యూజ్ అయ్యింది అన్నటువంటి వీడియోలు ఏడుస్తూ ఉన్నటువంటిది చాలా మంది కూడా సోషల్ మీడియా వేదికగా ఇటు డీజీసీఏకు ట్వీట్ చేసినటువంటిది పలు వీడియోలు కూడా మనకు దేశవ్యాప్తంగా కూడా సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసినటువంటిది. అలాంటి వాటికి కూడా ఖచ్చితంగా రేపు రాత్రి లోపల నిర్ణయాన్ని ప్రకటించాలి అన్నటువంటిది కీలకమైనటువంటి ఉత్తర్వులు జారీ చేసింది. మరొక వైపు ఈరోజు 6 గంటలకు ఏదైతే ఉత్తర్వులు జారీ చేసిన తర్వాత విమానయాన శాఖ ప్రకటించినటువంటి ఏదైతే ఉత్తర్వులు జారీ చేసిన తర్వాత ఈరోజు సాయంత్రము 6 గంటలకు ఇటు ఇండిగో ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటిది కీలకమైనటువంటి సమావేశం జరుగుతుంది అన్నటువంటిది ఒక బిగ్ బ్రేకింగ్ అని చెప్పవచ్చు సాయి. దాదాపు ఎందుకంటే దీనిలో ఉన్నటువంటి సీనియారిటీ పర్సన్స్ అందరూ కూడా ఈరోజు సమావేశం అవుతున్నారు. ఏదైతే మనకు డీజీసీఏ ఇచ్చినటువంటి ఉత్తర్వులకు దీనిపై అంటే రేపు రాత్రిలోపు 8 గంటల లోపు దీన్ని ఖచ్చితంగా ఏదైతే డెసిషన్ తీసుకోవాలన్నటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటిది నిర్ణయం అనుకోవచ్చు, ఏదైతే రేట్స్కి సంబంధించింది అనుకోవచ్చు.
ఇండిగో అంటే ఇక్కడ మనకు సంబంధించినటువంటి సమస్యలపై కూడా చర్చించేందుకు కూడా 6 గంటలకు సమావేశం, కీలకమైనటువంటి సమావేశం జరుగుతుంది. ఆ తర్వాత ఇండిగో దీనిపై ఖచ్చితంగా ఒక అప్డేట్ ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. కానీ ఏదైతే రేట్స్ పెంచడము ఒకవైపు, రేపు రాత్రి లోపల కూడా ఖచ్చితంగా ప్రయాణికులకు ఆ సర్వీస్ని అందచేయాలి. ఏదైతే ఇప్పటి వరకు కూడా వాళ్ళు రిఫండ్ అనుకోవచ్చు, వాళ్ళు రీబుకింగ్ అనుకోవచ్చు, వాటన్నిటిని కూడా మీరు కరెక్షన్ చేసుకుని ముందుకు వెళ్ళాలి అన్నది. తర్వాత ఎవరైతే వారాంతపు సెలవులు ఉన్నారో ఖచ్చితంగా మరి డ్యూటీలో జాయిన్ అయ్యే విధంగా కూడా నిన్న ఏదైతే ప్రకటించిందో దీనిపై కూడా ఈరోజు సాయంత్రం 6 గంటలకు జరిగేటటువంటి సమావేశంలో కూడా ఇండిగోకు సంబంధించినటువంటి హయ్యర్ అఫీషియల్స్ కూడా దీనిపై కూడా డిస్కషన్ చేసేటటువంటి అవకాశం ఉంది. కానీ చాలా అంటే ఒకవైపు కేంద్రము ఏదైతే అంటే విమానయాన శాఖ ప్రకటించిన తర్వాత కొద్ది గంటల్లోనే ఇప్పటి వరకు కూడా 5 రోజుల నుంచి కూడా ఈ సమస్య దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యకు ఎక్కడ కూడా ఇండిగో మేము అంటే ఇక్కడ హయ్యర్ అఫీషియల్స్ నుంచి అనుకోవచ్చు, అక్కడ ఉండేటటువంటి స్టాఫ్ నుంచి అనుకోవచ్చు, చాలా మటుకు కూడా మేము ఈ ఏదైతే క్యాన్సిలేషన్ అనుకోవచ్చు, తర్వాత దీనిపై కూడా మేము ప్రయాణికులకు తప్పకుండా ఆన్సర్ ఇస్తామంటున్నారు. కానీ ఎక్కడా కూడా హయ్యర్ అఫీషియల్స్ నుంచి కూడా సమావేశం కానీ ఒక మీటింగ్ కానీ కూడా జరగలేదు. కానీ ఏదైతే ఈరోజు కేంద్రం జోక్యం చేసుకుందో ఆ తర్వాత వెంటనే ఈరోజు సాయంత్రం మీటింగ్ అరేంజ్ చేసుకోవడం అన్నది ఇక్కడ చాలా బిగ్ బ్రేకింగ్ అని చెప్పవచ్చు. ఖచ్చితంగా రేపు 8 గంటలకు ఏదైతే గడువు ఇచ్చిందో దీనిపై ఒక ఇండిగో ఒక అంశాన్ని మాత్రం ఒక ఈ సమావేశం అనంతరం మాత్రం ఖచ్చితంగా ఒక అప్డేట్ మాత్రం ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. సాయి.
రైట్ కళ, చూసుకున్నట్టయితే ఏదైతే రేట్లు పెంచి కూడా విమాన సంస్థలు ఏదైతే ఉన్నాయో ఎవరైతే ప్రయాణిస్తున్నారో వాళ్ళ దగ్గర కూడా 75,000 నుండి 85,000 రూపాయల వరకు కూడా వసూలు చేయడం జరిగింది. ఆ డబ్బును తిరిగి ఇప్పించే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
యా, ఖచ్చితంగా ఇది ఈ రోజు ఏదైతే ఉత్తర్వులు జారీ చేశారో ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటిది అంటే ఇంతకుముందు మన గ్రౌండ్ రిపోర్ట్లో గ్రౌండ్ రిపోర్ట్లో మనము ప్రయాణికులను అడిగినప్పుడు కూడా వాళ్ళు ఖచ్చితంగా మేము ఒక్కొక్క టికెట్ 45,000 అంటే ఢిల్లీ టు ముంబైకి సంబంధించింది 45,000 65,000 మేము టికెట్ కొన్నాము. కానీ ఏదైతే రీబుక్ అంటే బుకింగ్ చేసినప్పుడు మరి క్యాన్సిల్ చేశారు, కానీ అమౌంట్ తిరిగి వస్తుందా లేదా అన్నది మేము వెయిట్ చేయాలి అన్నటువంటిది వాళ్ళు ప్రయాణికులు చెప్పినటువంటి అంశం. కానీ ఇక్కడ నుంచి మనకు ఏదైతే ఉత్తర్వులు జారీ చేశారో రేట్స్ని కంట్రోల్ చేస్తూ ఒకటి ఇవ్వడము, తర్వాత ఏదైతే మనకు వాళ్ళకి సంబంధించినటువంటి అమౌంట్ కూడా రిటర్న్ ఇవ్వాలి అన్నటువంటి ఆదేశాలు కూడా జారీ చేయడంతో ఖచ్చితంగా దీనిపై ఇండిగో ఈరోజు సాయంత్రం జరిగేటటువంటి సమావేశంలో కూడా దీనిపై ఒక చర్చించి ఒక కొలిక్కి వచ్చేటటువంటి ఈ సమస్యకు కొలిక్కి తెచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. కొద్దిసేపట్లో దీనిపై ఇండిగో ఖచ్చితంగా స్పందించేటటువంటి అవకాశం కూడా ఉంది. Sai.
Right, thank you Kala.